నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్, Shankarpalli Seva foundation ప్రెసిడెంట్. నేను ఈ వీడియో చేస్తున్న ఒక గొప్ప వ్యక్తి గంగాధర్ శాస్త్రి గారు. నేను అతనికి చాలా అభిమానండి. నేనే కాదు, యావత్ తెలుగు రాష్ట్రాల్లో కాక మన భారతదేశం మొత్తం కూడా అతనికి అభిమానులు ఉన్నారు. అభిమానులు ఉండాలి కూడా, ఎందుకంటే మన సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని, హైందవ జాతి గొప్పతనాన్ని, ఆచారాలని, పద్ధతులని ఇంత చక్కగా వివరించే గొప్ప వ్యక్తి గౌరవనీయులు గంగాధర్ శాస్త్రి గారు. ఆయనకు నేను చేతులెత్తి Shankarpalli Seva foundation నుంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నా సార్ మీకోసం. ఎందుకంటే అతి పవిత్రమైన మన భగవద్గీత ఫౌండేషన్ అని దాన్ని స్థాపించి కురుక్షేత్ర యుద్ధంలో దశావతారాలను అర్జున్కి చూపించిన శ్రీకృష్ణుని విశ్వరూపం ఒక ప్రతిమను అతను స్థాపితం చేయాలనుకుంటున్నాడు, మన భారతదేశానికి అంకితం ఇవ్వాలనుకుంటున్నాడు సార్. దానికోసం మనం అందరం కూడా వెన్నంటి ఉండి అతనికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. gangadhara sastry గారు ఎవరు అనేది నేను చాలా షార్ట్లోనే చెప్పే ప్రయత్నం చేస్తాను అండి, స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. అమెరికా సభలో మీరు ఏం చేస్తారంటే, నేను ఫిలిం సింగర్ని, రైటర్ని, హిందుత్వం మంచి పద్ధతులకు సంబంధించింది నేను ప్రచారం చేస్తుంటా సార్ అంటే, లైక్ ఘంటసాలలాగా ఏదన్నా ప్రాజెక్ట్ చేశారా అని అక్కడున్న వ్యక్తి అడగడంతో అతను ఆశ్చర్యపోయి మన ఇండియాకి వచ్చాక ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీకి అంతా చెప్పి మళ్ళీ సంస్కృతాన్ని నేర్చుకొని 7 years కష్టపడ్డాడండి. ఘంటసాల గారు అనివార్య కారణాల వల్ల వదిలేసిన మిగిలి ఉన్న 500 పై చిలుకు ఏదైతే భగవద్గీత శ్లోకాలు ఉన్నాయో వాటన్నిటినీ అతను పూర్తి చేసిండు. ఆ పూర్తి చేయడానికి సుమారు 7 సంవత్సరాల టైం పట్టింది. ఒక 3 years ఇంటికి వెళ్లకుండా ఒక హాల్లోనే శ్రీకృష్ణుని ప్రతిమ పెట్టుకొని సంస్కృతం నేర్చుకొని పాడడం మొదలుపెట్టిన తర్వాత కొద్ది ఆరోగ్యం క్షీణించి అతను కోమలకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. మళ్ళీ కోలుకున్న తర్వాత మిగతా అంతా కంప్లీట్ చేసారు. ఆ ప్రాజెక్టుకు చాలామంది అతనికి సహాయపడ్డారు. అతని దగ్గర ఉన్న ఆస్తిపాస్తుల్ని చాలా అమ్ముకోవాల్సి వచ్చింది. లాస్ట్ ఇనాగ్రేషన్ చేసేటప్పుడు అది కూడా ఎలా చేయాలి, ఈ రోజుల్లో అంత ఆధునికంగా విదేశీ మోజులో పడి ఇలాంటి ఎవరు వినరు, పట్టించుకోరు. అలాంటి వాళ్ళు వినే విధంగా డిజిటల్ సౌండ్లో ఒక 50 ఏళ్ళకు అడ్వాన్స్గా దీన్ని మన భారతదేశానికి అందించాలి, ఆ పవిత్ర గ్రంథంలోని అర్థాలను, శ్లోకాలను అని చెప్పి అంటే ఎంత పర్ఫెక్ట్గా చేయాల్సి వస్తుంది అనేది అతను ఎంత మదనపడి ఉంటాడో, ఎన్ని రాత్రులు నిద్రపోకుండా ఎంత సతమతమై చేసి ఉంటాడో సార్. హ్యాట్సప్ మీకు మా Shankarpalli Seva foundation నుంచి. సో అతను దాన్ని కంప్లీట్ చేయడం జరిగి అబ్దుల్ కలాం సార్ తోటి, గౌరవనీయులు భారతదేశమే కాక ప్రపంచం గర్వించదగ్గ గొప్ప ప్రధానమంత్రి, మన ప్రియతమ ప్రధానమంత్రి గారి చేతుల ద్వారా కూడా దాన్ని ఆవిష్కరింప చేసిన గొప్ప వ్యక్తి gangadhara sastry గారు. అతను మాట మాట్లాడితే ఒక మంత్రం, అతని సందేశం ఇస్తే ఒక శాసనం మాదిరిగా ఉంటుందండి. అంత అద్భుతమైన గొప్ప వ్యక్తి gangadhara sastry గారు. ఈరోజు అతను భగవద్గీత ఫౌండేషన్ పెట్టి మొత్తం భారతదేశం మొత్తం ఒక ఆధ్యాత్మికంగా గొప్ప వాళ్ళై తీర్చిదిద్దాలని ఒక సంకల్పంతో అంకితం చేసిన గొప్ప వ్యక్తి gangadhara sastry గారు. అతను సినిమా పాటలు పాడుకుంటూ కూడా కలుషితమైన పాటలు పాడితే గొంతు ఎక్కడ అపవిత్రమవుతుందని చెప్పి అలాంటి పాటల్ని మానేసిండు. సంపాదన కూడా పక్కన పెట్టి సొంత డబ్బుతోటి మంచి దాతలతోటి ఈ భగవద్గీత మొత్తం ప్రాజెక్టుని కంప్లీట్ చేసిన గొప్ప వ్యక్తి అండి. అతని కోసం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అతని కోసం ఈరోజు భారతదేశంలో ప్రతి గుళ్ళల్లో పారాయణం అవుతుంది, మా శంకర్పల్లి కూడా అవుతుంది. మనమందరం మన సనాతన ధర్మం, భారతదేశం ఎంత గొప్పదో అని ఈరోజు విదేశీయులు కూడా మన భరతనాట్యాన్ని, మన శాస్త్రాన్ని, మన వేదాలని పఠించి కీర్తి పొందుతున్నారు. సో మన దేశానికి సంబంధించిన ఈ భగవద్గీతను ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండాలి అని నేను ఈ మధ్య ఒక షార్ట్ వీడియో చేసినండి. కాబట్టి ఆ భగవద్గీతని మన ఇంట్లో ఉండే విధంగా కాకుండా దానికోసం తాపత్రయపడుతున్న gangadhara sastry గారిని మనం ఆదరించి, అతడు ఏదన్నా గ్రామానికి వెళ్తే అండి పారాయణం చేసే ప్రతి ఒక్కరూ ఈరోజు gangadhara sastry గారిని స్మరించుకొని పారాయణం మొదలు పెడితే ఆ శ్రీకృష్ణుని ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకంటే యతో కృష్ణ తతో జయ అంటే ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడని చెప్పి దాని అర్థము. సో మనం ఈ విధంగా ఇలాంటి గొప్ప గొప్ప గ్రంథాలను ఆదరించి ముందుకు తీసుకుపోయే వాళ్ళందరికీ కూడా మనందరం అండగా ఉండాలండి. ఇప్పుడున్న నవేస్ డేస్ లోపల ఉన్న యువతి యువకులందరికీ, విద్యార్థులకు, పిల్లలకండి నాదో చిన్న రిక్వెస్ట్. మీరు యూట్యూబ్లో కొన్ని టైంపాస్కు చూసే వీడియోలు కాకుండా gangadhar sastry గారు అని టైప్ చేసి చూస్తే కొన్ని వందల వేల వీడియోలు మీకు అతను ఇది ఆయన పాడిన విధంగా మొత్తం ఉన్న వీడియోలు మీకు కనిపిస్తాయి. వాటిని చూసి ఇంకా భవిష్యత్తుకు కూడా ఇలాంటివి మనం పాటించాలనే ఉద్దేశంతో మీరందరూ ముందుకు పోవాలని చెప్పి భగవద్గీత కోసము, అభ్యుదయ భావం కోసము, దేశభక్తి దైవభక్తి కోసం నా ఈ వీడియోను 10 మందికి షేర్ చేయండి. నమస్తే.